ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన పగటికాల సమయం అంతా నీ కృప చూపించావు, నీ కాపుదలనిచ్చావు యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధులు మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా జ్ఞానమునిచ్చావు, మెలకువనిచ్చి నడిపించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. కృపగల దేవా నీకు వందనాలు, ప్రేమగల దేవా నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో తండ్రి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న ప్రతి బిడ్డకు కావలసినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించావు తండ్రి. వారు చేస్తున్నటువంటి పనిలో వివేకమునిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. కృపగల దేవా నీ స్తోత్రములు, ప్రేమగల దేవా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయమంతా నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. అలసిపోయిన మా శరీరాలు మంచి నిద్రను కోరుకునుచుండగా ప్రభువా, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి దేవా. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువ, ఎటువంటి దేవా తండ్రి పరిశుద్ధుల ఇబ్బందులు లేకుండా ప్రభువ తండ్రి రాత్రికాల సమయం అంతా తండ్రి క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. మనసులో ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశములతో దేవా తండ్రి, ఎన్నో తలంపులతో తండ్రి పరిశుద్ధుల గలిబిలి అవుతుంటుండగా ప్రభువా, ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువా తండ్రి మనస్సులో నెమ్మది నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా, సమాధానం నిమ్మని అడుగుతా ఉన్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి చెడు వార్తను వినకుండా ఉండటానికి, ఎటువంటి కీడు సమీపించకుండా ఉండటానికి నీ కాపుదల, నీ భద్రతను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించండి అయ్యా, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాను. నీ రాత్రికాల సమయం అంతా తండ్రి నీ భద్రతను అనుగ్రహించండి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎవరైతే దేవా తండ్రి అనారోగ్యంగా ఉన్నారో తండ్రి వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. శారీరక సమస్యల చేత బాధపడుతున్న ప్రతి వ్యక్తిని మీరు తాకమని అడుగుతా ఉన్నాను ప్రభువా. శరీర బలహీనతలను బట్టి ప్రభువా తండ్రి పరిశుద్ధ బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టండి ప్రభువా. ప్రతి విధమైన వ్యాధి నుంచి విడిపించమని అడుగుతా ఉన్నాను. ప్రతి విధమైన అనారోగ్యమును స్వస్థపరచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. దేవా తండ్రి వైద్యులకు జ్ఞానం ఇచ్చిన వాడు నీవు ప్రభువా, గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి ప్రభు నీ ముట్టి స్వస్థపరచండి ప్రభువా. దేవా నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా, సమస్తము నీకు సాధ్యము తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ కృపలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ప్రతి బిడ్డకు ఉన్నటువంటి దేవాతని ప్రభు అస్వస్థతను తీసివేసి స్వస్థతను దయచేయమని అడుగుతా ఉన్నాను. కృపగల దేవా నీకు వందనాలు తండ్రి, గొప్ప దేవుడాని స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి రావాల్సినటువంటి దీవెనలు, ఆశీర్వాదములు వారికి అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.